పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పడంలో తప్పులేదు, కానీ కొద్ది రోజులు వెయిట్ చేయి, అలానే చేద్దామంటూ చెప్పడం మాత్రం విమర్శలకు తావిస్తోంది. పార్టీ శ్రేణుల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు భిన్నంగా ఉంటుంది. పోలీసులు తనను వేధించారంటూ ఓ యువకుడు చెప్పగా, కొద్ది రోజులు ఆగు, అదే పోలీసులతో నీకు సెల్యూట్ చేయిస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గత ఐదేళ్లలో రెచ్చిపోవడానికి కారణం ఇదేనని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. అప్పట్లో పార్టీ శ్రేణుల దూకుడుతనానికి చెక్ చెప్పి ఉంటే ఇప్పుడు వారు మూల్యం చెల్లించుకునేవారు కాదని అభిప్రాయపడుతున్నారు. వల్లభనేని వంశీమోహన్, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ కుమార్ ఇటువంటి వారు అడ్డంగా బొక్కవడానికి జగన్మోహన్ రెడ్డి వైఖరి కారణమని టాక్ వినిపిస్తోంది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏటూగా ఉన్న సునీల్ యాదవ్ ఇటీవల పోలీసులను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు అత్యంత ఆత్మీయుడు. అయితే ఇటీవల వైఎస్ వివేక హత్యపై హత్య అనే సినిమాను చిత్రీకరించారు. ఆ సినిమాలో తనతో పాటు తన తల్లి పాత్రను దారుణంగా చూపించారంటూ సునీల్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సినిమాకు సంబంధించి వీడియోలను వైరల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరాడు. వైఎస్ అవినాష్ అన్న యూత్ పేరిట నిర్వహిస్తున్న ఓ సోషల్ మీడియా గ్రూప్లో ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయని ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు గ్రూప్ అడ్మిన్ పవన్ కుమార్ అనే యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఆయనపై కేసులు నమోదు చేశారు. ఇటీవల పవన్ కుమార్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. కాగా విచారణ పేరిట పవన్ కుమార్ పై పోలీసులు దాడికి దిగినట్లు బాధితుడు చెప్తున్నాడు. ఇదే విషయంపై జగన్మోహన్ రెడ్డికి విన్నవించాడు. పవన్ కుమార్ మాటలకు స్పందించిన జగన్ అతన్ని ఓదార్చారు. మూడేళ్లు వెయిట్ చేయాలని, మనం అధికారంలోకి రాగానే ఆ డీఎస్పీ సీఐతో నీకు సెల్యూట్ కొట్టిస్తా, అప్పటి వరకు ధైర్యంగా ఉండు అంటూ జగన్మోహన్ రెడ్డి అభయమిచ్చినట్టు ప్రచారం సాగుతోంది. ఇప్పుడు ఈ వ్యవహారం సంచలనంగా మారుతోంది. అయితే కేసు పూర్వపరాలు తెలుసుకుని మరి తన పార్టీ వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఆ తరహా భరోసా ఇవ్వడం అనేది మాత్రం చిన్న విషయం కాదు.